దేవుడు కనిపించి నీ కోరిక ఏంటి అని అడిగితే నాది ఒకే ఒక కోరిక, అవకాశం ఇస్తే ద్వాపర యుగానికి తీసుకెళ్ళమని. కృష్ణార్జునులను, పంచపాండవులను, భీష్మ ద్రోణ కర్ణ శల్యులను, వీటితో పాటు కురుక్షేత్ర యుద్ధాన్ని కూడా చూసే అవకాశం ఇవ్వమని అడుగుతా. ఎన్నిసార్లు మహాభారతం చదివానో చదివిన ప్రతిసారి తెలియని అనుభూతి. ప్రతి పర్వంలో అప్పుడు నేను అక్కడే ఉన్నానేమో అన్న భావన కలుగుతుంది. అసలు మహాభారతం ఉంటుంది, చదువు తీరాల్సిందే. ఆది పర్వం మొదలు స్వర్గారోహణ పర్వం వరకు ప్రతి పర్వం ఒక ఆణిముత్యం. కానీ మౌసల పర్వం చదువుతుంటే మనకు ఏడుపు ఆగదు. కృష్ణుడు వెళ్ళిపోతుంటే మన ఆత్మ మనల్ని వదిలేసి వెళ్ళిపోతుందన్న భావోద్వేగం. సభాపర్వంలో ద్రౌపది వస్త్రాపహరణం, భీష్మ పర్వంలో భీష్ముడి చావు, ద్రోణ పర్వంలో ఘటోత్కచుడు అభిమన్యుడు ద్రోణుడు చావు, కర్ణ పర్వంలో కర్ణుడి చావు, ఇవన్నీ మనల్ని భావోద్వేగానికి గురి చేసే సంఘటనలు. చదివి తీరాల్సిన టైం కుదిరినప్పుడు.